రాష్ట్రంలో తొలి విడత పంచాయతీ ఎన్నికల ప్రచార హోరు మొదలైంది. బుధవారం మధ్యాహ్నం మూడు గంటల్లోపు నామినేషన్ల ఉపసంహరణ గడువు ముగియడంతో బరిలో నిలిచిన అభ్యర్థుల జాబితా ప్రకటించారు. వారికి ఎన్నికల గుర్తులు కూడా కేటాయించారు. పోటీ చేస్తున్న సర్పంచ్, వార్డు అభ్యర్థుల జాబితా, వారికి కేటాయించిన ఎన్నికల గుర్తుల వివరాలను బుధవారం సాయంత్రం అన్ని రిటర్నింగ్ అధికారి కార్యాలయాల్లోని నోటీసు బోర్డులో పెట్టారు. సర్పంచ్, వార్డు అభ్యర్థులకు ఎన్నికల గుర్తులు ఖరారు కావడంతో ప్రచారం ప్రారంభించారు. తొలి విడతలో ఎన్నికలు జరిగే నాలుగు వేల రెండు వందల ముప్పై ఒక్క సర్పంచ్ స్థానాలకు ఇరవై రెండు వేల నలభై ఒక్క మంది పోటీలో ఉన్నారు. వీరిలో కొందరు నామినేషన్లు ఉపసంహరించుకున్నారు. అంటే సగటున ఒక్క సీటు కోసం ఐదుగురు బరిలో నిలిచారు. ముప్పై ఏడు వేల మూడు వందల ఏడు వార్డులకు ఎనభై ఐదు వేల మూడు వందల ఇరవై ఎనిమిది మంది పోటీలో నిలిచారు. ఇక్కడ ముఖాముఖి పోటీ ఉండే అవకాశం ఉంది. కొన్ని చోట్ల త్రిముఖ పోటీ ఉండొచ్చు. ఈ నెల పదకొండవ తేదీ ఉదయం ఏడు గంటల నుంచి ఒంటి గంట వరకు పోలింగ్ ఉంటుంది. రెండు గంటల నుంచి ఓట్ల లెక్కింపు ఉంటుంది. బుధవారం సాయంత్రం నుంచి మంగళవారం సాయంత్రం వరకు సుమారుగా వారం పాటు ప్రచారానికి అవకాశం ఉంది. అభ్యర్థులకు రాష్ట్ర ఎన్నికల కమిషన్ గుర్తులు జారీ చేసింది. సర్పంచ్ అభ్యర్థులకు ముప్పై గుర్తులు, వార్డు సభ్యులకు ఇరవై గుర్తులు కేటాయించింది. సర్పంచ్ అభ్యర్థుల గుర్తులు ఉంగరం, కత్తెర, bat, football, lady purse, T V remote, toothpaste, spanner, చెత్త డబ్బా, నల్లబొడ్డు, బెండకాయ, కొబ్బరి తోట, వజ్రం, బకెట్, డోర్ హ్యాండిల్, టీ జల్లెడ, చేతికర్ర, మంచం, పలక, table, battery light, brush, batsmen, మనిషి తెరచాప, పడవ, బిస్కెట్, వేణువు, చైన్, చెప్పులు, బెలూన్, వికెట్లు ఉన్నాయి. వార్డు సభ్యుల గుర్తులు ఇలా ఉన్నాయి. గ్యాస్ సిలిండర్, బీరువా, విజిల్, కుండ, డిష్ యాంటీనా, గరాటా, ముకుడు, ఐస్ క్రీం, గాజు గ్లాసు, పోస్టు డబ్బా, ఎన్వలప్ కవర్, హాకీ బ్యాట్ బంతి, నెక్ టై, కటింగ్ ప్లేయర్, పెట్టె, విద్యుత్ స్తంభం, కెటిల్ ఉన్నాయి. రెండో విడత పంచాయతీ ఎన్నికలకు బుధవారం నామినేషన్ల పరిశీలన ముగిసింది. సాయంత్రం ఐదు గంటల తర్వాత గ్రామాల్లో చెల్లుబాటైన నామినేషన్ వేసిన అభ్యర్థుల జాబితాను రిటర్నింగ్ అధికారులు ప్రకటించారు. రెండో విడతకు తొలి రోజు నామినేషన్లు స్వల్పంగా వచ్చాయి. రెండో రోజు కాస్త మెరుగ్గా, మూడో రోజు నామినేషన్లు వేసేందుకు అభ్యర్థులు పెద్ద సంఖ్యలో పోటెత్తారు. నాలుగు వేల మూడు వందల ముప్పై రెండు సర్పంచులకు ఇరవై ఎనిమిది వేల రెండు వందల డెబ్బై ఎనిమిది నామినేషన్లు దాఖలయ్యాయి. అంటే సగటున ఒక్కో సర్పంచ్ స్థానానికి ఆరు పాయింట్ ఐదు రెండు శాతం మంది బరిలో నిలిచారు. అలాగే ముప్పై ఎనిమిది వేల మూడు వందల నలభై రెండు వార్డులకు తొంభై మూడు వేల ఐదు వందల తొంభై ఐదు మంది బరిలో నిలిచారు. అంటే ఒక్కో వార్డుకు రెండు పాయింట్ నాలుగు నాలుగు శాతం మంది పోటీ పడుతున్నారు. మూడో విడత ఎన్నికలకు సంబంధించిన నోటీసులను బుధవారం రిటర్నింగ్ అధికారులు జారీ చేశారు. ముప్పై ఒక్క జిల్లాలోని డెబ్బై రెండు రెవెన్యూ డివిజన్లు, నూట ఎనభై రెండు మండలాల్లోని నాలుగు వేల ఒక వంద యాభై తొమ్మిది గ్రామ సర్పంచ్ స్థానాలకు, ముప్పై ఆరు వేల నాలుగు వందల యాభై రెండు వార్డు స్థానాలకు ఎన్నికలు నిర్వహించనున్నట్లు ఆర్వోలు ప్రకటించారు. అనంతరం వార్డుల వారీగా ఓటర్ల జాబితాను గ్రామ పంచాయతీల ఎదుట ప్రదర్శించారు. ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుంచి నామినేషన్ల ప్రక్రియ ప్రారంభించారు. తొలి రోజు నామినేషన్ల దాఖలు ప్రక్రియ మందకొడిగా సాగింది. మరో రెండు రోజుల పాటు నామినేషన్ల అవకాశం ఉండడంతో తొలి రోజు నామినేషన్లు తక్కువగా నమోదయ్యాయి. చివరి రోజే అత్యధిక అభ్యర్థులు నామినేషన్లు దాఖలు అయ్యే అవకాశం ఉంది. కాగా నామినేషన్ల వివరాలను ఎస్ఈసీ అధికారులు అర్ధరాత్రి వరకు కూడా వెల్లడించలేదు.